రండి పరిశుద్ధ గ్రంథంలో తరచుగా ప్రస్తావించబడిన మరియు ప్రాముఖ్యత వహించబడిన విశ్వాసం యొక్క విషయాన్ని అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
많이 등장하고 강조하고 있는 믿음에 관한 문제를 여러분과 함께 살펴보는 시간을 갖도록 하겠습니다. 눈에 보이지 아니하는 믿음, 히브리서 11장을 다 같이 열어보시면서 거기에 대한 가르침을 보도록 하겠습니다.
రండి హెబ్రీయులకు గ్రంథం 11వ అధ్యాయము వద్దకు మళ్లడం ద్వారా అదృశ్యమైన విశ్వాసం గురించిన బోధనలను విశ్లేషిద్దాం. రండి హెబ్రీయులకు 11వ అధ్యాయం 1వ వచనము కలిసి చూద్దాం.
히브리서 11장 1절의 말씀 함께 보도록 하겠습니다. 믿음은 바라는 것들의 실상이요 보지 못하는 것들의 증거니 선진들이 이로써 증거를 얻었느니라 구했습니다.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి.
6절로 한번 건너가 보겠습니다.
రండి 6వ వచనము వద్దకు వెళ్దాం.
믿음이 없이는 기쁘시게 못하나니 하나님께 나아가는 자는 반드시 그가 계신 것과 또한 그가 자기를 찾는 자들에게 상 주시는 이심을 믿어야 할지니라 구했습니다.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తన్ను వెదకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
결국 믿음이 없이는 기쁘시게 못한다라고 하신 말씀은 믿음을 갖고 있는 사람을 하나님께서 기뻐하신다라는 그런 의미로서 전환시켜 볼 수 있겠습니다.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులుగా ఉండుట అసాధ్యము అనే వాక్యములకు విశ్వాసము గలవారి ఎడల దేవుడు సంతోషించును అని అర్థం చేసుకోవచ్చు.
역대 믿음의 선진들이 어떤 믿음을 가지고 기쁘시게 해드렸던가?
దేవునికి ఇష్టుడైన విశ్వాసపు పితరులు ఏ విధమైన విశ్వాసమును కలిగియుండెను?
히브리서 11장 24절 말씀 열어주시기 바랍니다.
దయచేసి హెబ్రీయులకు 11వ అధ్యాయం 24వ వచనము వైపు తిరగండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని, అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకునుటకు ఒప్పుకొనలేదు.
믿음으로 모세는 장성하여 바로의 공주의 아들이라 칭함을 거절하고 도리어 하나님의 백성과 함께 고난받기를 잠시 죄악의 낙을 누리는 것보다 더 좋아하고 그리스도를 위하여 받는 능욕을 애굽의 모든 보화보다 더 큰 재물로 여겼으니 이는 상주심을 바라봄이라 하였습니다.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టియుంచెను.
여기에 지금 모세도 상주심을 바라봄으로써 애굽의 그 모든 보화보다도 하나님의 백성과 함께 더 고난받기를 즐겨했던 이와 같은 그 모세의 믿음.
ఇక్కడ తన బహుమానం కొరకు నిరీక్షిస్తూ ఐగుప్తు సంపదల యొక్క నశ్వరమైన భోగములను ఆస్వాదించుటకు బదులుగా దేవుని ప్రజలతో కలిసి శ్రమలు పొందుటకు ఎంచుకున్న మోషే యొక్క విశ్వాసమును మనం చూస్తాము.
그리고 또 30절의 말씀 하나 더 보도록 합시다.
30వ వచనాన్ని కూడా చూద్దాం.
믿음으로 7일 동안 여리고를 두루 다니고 성이 무너졌으며 믿음으로 기생 라합은 정탐꾼을 평안히 영접하였으므로 순종치 아니하는 자와 함께 멸망치 아니하였도다.
విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగులవారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
내가 무슨 말을 더하리요?
ఇకను ఏమి చెప్పుదును?
기드온, 바락, 삼손, 입다, 다윗, 또 사무엘과 및 선지자들의 일을 말하려면 내게 시간이 부족하도다 하였습니다.
గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలను వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుటకు సమయము చాలదు.
이런 분들이 전부 믿음을 갖고서 하나님께 영광을 돌리고 기쁨을 돌렸다라는 이와 같은 그 비밀을 히브리서 11장 기록 가운데서 하나님께서는 설명하고 계십니다.
హెబ్రీయులకు గ్రంథం 11వ అధ్యాయములో ఈ వ్యక్తులందరూ విశ్వాసం ద్వారా దేవునికి మహిమను మరియు సంతోషాన్ని తీసుకువచ్చారని దేవుడు వివరించారు.
그렇다면 이런 모든 믿음에 대한 것을 이제 최종 한번 정리를 한번 해보도록 하겠습니다.
అయితే విశ్వాసం యొక్క ఈ కోణాలన్నిటినీ సంగ్రహిద్దాం.
자, 이 믿음을 가졌을 때 비로소 하나님께로부터 선택이 된다는 것을 우리 눈에는 보이지 않지만 하나님 눈에는 보이는 뭔가 그 참 아름다운 믿음이라는 것을 하나님께서는 보셨기 때문에 선택하시고 다윗처럼 또 불러주시고 뽑으시고 우리 머리에 기름을 부으신 것이 아닐까 하는 생각이 듭니다.
మనం విశ్వాసము కలిగియున్నప్పుడు మాత్రమే మనం దేవుని చేత ఎన్నుకోబడగలము. ఈ అందమైన విశ్వాసము మన నేత్రాలకు అదృశ్యమైనప్పటికీ అది దేవుని కనులకు కనిపిస్తుంది. దేవుడు ఈ అందమైన విశ్వాసాన్ని చూసినందున ఆయన మనలను ఎన్నుకున్నారు, దావీదు వలె పిలిచారు మరియు మన తలలను నూనెతో అభిషేకించారు.